ఈ వీడియోలో మనము కైండ్స్ ఆఫ్ సెంటెన్సెస్ గురించి నేర్చుకోబోతున్నాము. అంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్లో అసలు సెంటెన్సెస్ అనేటువంటివి ఎన్ని రకాలుగా ఉంటాయి అనే విషయాన్ని నేర్చుకోబోతున్నాము. సో వాటి గురించి మనం కంప్లీట్గా నేర్చుకుందాము. ఆ సెంటెన్స్లలో టైప్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. ఎన్ని ఉన్నాయంటే అవి there are four kinds of sentences in English. They are assertive sentence, interrogative sentence, exclamatory sentences, imperative sentences. Right. ఇందులో మొదటిది అంటే సెంటెన్స్లు అనేటువంటివి నాలుగు రకాలుగా ఉంటాయి. అందులో మొదటిది assertive sentence. Okay, so assertive sentence అంటే స్టేట్మెంట్ రూపంలో ఉండేవి. ఓకే, సో అయితే మీకు వచ్చేటువంటి డౌట్ ఏంటిదంటే, మేము ప్రిపేర్ అయ్యేది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కదా, ఈ సెంటెన్సెస్ తోటి మాకు ఉపయోగం ఏంటిది అనేటువంటి సందేహం మీరు తప్పకుండా కలుగుతుంది. సో దానికి నా సమాధానం ఏంటిదంటే, మీరు ఫస్ట్ ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు తెలిసి ఉండాలి. అంటే అది ఏ కైండ్స్ ఆఫ్ సెంటెన్సెస్, దాన్ని మనం ఏం చేయాలనేటువంటిది ఒక ఆలోచన రావాలి అంటే తప్పకుండా మీరు ఈ సెంటెన్స్లలో రకాలు కంపల్సరీ నేర్చుకోవాలి. అవి నేర్చుకున్నప్పుడు మాత్రమే మీరు ఎగ్జామ్లలో బిట్ను ట్యాకిల్ చేయడానికి ఛాన్స్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి you must learn all these kinds of sentences, right? వీటి గురించి డీటెయిల్గా నేను మీకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఇంకొక విషయం ఏంటిదంటే, ఇప్పటి నుంచి from now onwards I upload every topics objective paper also. అంటే ఇక్కడ నుంచి నేను ఏం చేస్తా అంటే ప్రతి టాపిక్ మీద ఆబ్జెక్టివ్ వీడియోను కూడా నేను తప్పకుండా అప్లోడ్ చేస్తాను. అంటే సీక్వెల్గా ఉంటుంది, ఈ వీడియో తర్వాత అది సీక్వెల్గా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో చూడండి, అందులో ఈ టాపిక్ మీద మీకు ఆబ్జెక్టివ్ బిట్స్ అనేటువంటిది ఉంటాయి. రెండవది ఇంట్రాగేటివ్ సెంటెన్స్, మూడవది ఎక్స్క్లామేటరీ సెంటెన్స్, నాలుగు ఇంపరేటివ్ సెంటెన్స్. ఈ మెయిన్ ఈ ఫోర్ అనేటువంటివి సెంటెన్సెస్లలో రకాలు. Okay, four kinds of sentences. So వాటి గురించి ఇప్పుడు ఒక్కొక్కటి నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటి టైపు Assertive sentence. Assertive sentence is the first type of sentences. So what is an assertive sentence? A sentence that makes a statement is called an assertive sentence. A sentence అయితే స్టేట్మెంట్ గురించి చెప్తుందో, అంటే స్టేట్మెంట్లో రూపంలో ఉంటుందో, ఓకే, ఆ సెంటెన్స్ను మనము అసర్టివ్ సెంటెన్స్ అంటాం. For example, the cows were grazing. The cows were grazing అంటే ఆవులు గడ్డిని తింటున్నాయి. సో ఇక్కడ గమనించండి, the cows అనేటువంటిది సబ్జెక్ట్ అవుతుంది, వర్ అనేటువంటిది హెల్పింగ్ వర్బ్ అవుతుంది, గ్రేజింగ్ అనేటువంటిది వర్బ్ అవుతుంది. ఓకే, అంటే వి వన్కు ఇంగ్ ఫామ్ తగిలించడం, ఓకే, ప్రజెంట్ పార్టిసిపుల్. సో ఈ విధంగా సబ్జెక్టు, వర్బ్, ఆబ్జెక్ట్ ఆ విధంగా గనక సెంటెన్స్ ఉన్నట్లయితే అటువంటి సెంటెన్స్ని మనము అసర్టివ్ సెంటెన్స్ అంటాము. The children were playing. So ఇక్కడ కూడా గమనించండి, సబ్జెక్ట్ ఉంటుంది, ఆబ్జెక్ట్ వర్బ్ ఉంటుంది, అదేవిధంగా ఆబ్జెక్ట్ ఉంటుంది. ప్లస్ ఇది కంప్లీట్ సెన్స్ అనేటువంటిది మనకు ఇస్తుంది. నెక్స్ట్ అయితే ఇందులో టూ టైప్స్ ఉంటాయి. మళ్ళీ ప్రతి సెంటెన్స్లలో again they have two kinds. Okay, రెండు రకాలు ఉంటాయి అవి. మొదటి అఫర్మేటివ్ ఉంటుంది, అంటే పాజిటివ్ సెంటెన్స్ ఉంటుంది. రెండవది నెగిటివ్ సెంటెన్స్ ఉంటుంది. సో అఫర్మేటివ్ కనుక చూసినట్లయితే she goes to school, ఆమె స్కూల్కు వెళ్తుంది. దానికి నెగిటివ్ ఎలా చేస్తాము? She does not go to school. So ఈ విధంగా నెగిటివ్ అనేటువంటిది మనం చెప్తాం, రైట్? ఈ అసర్టివ్ సెంటెన్స్ గురించి ఏం నేర్చుకున్నాము? ఏ సెంటెన్స్ అయితే స్టేట్మెంట్ గురించి చెప్తుందో ఆ సెంటెన్స్ను మనము అసర్టివ్ సెంటెన్స్ అని అంటాం. A sentence that makes a statement is called an assertive sentence. For example, the cows were grazing, the children were playing, right? అందులోనూ అఫర్మేటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. అఫర్మేటివ్ అంటేనేమో she goes to school అంటే ఇందులో నెగిటివ్ వర్డ్స్ ఉండవు. నెగిటివ్ దాంట్లోనేమో she does not go to school. So పైన అఫర్మేటివ్కి నెగిటివ్కి డిఫరెన్స్ ఏంటిదంటే ఇది జరగదు, లేదు అని అటువంటి నెగిటివ్ వర్డ్స్ తోటి ఉంటుంది, అందులోనేమో ఉండదు. ఓకే, ఇది అసర్టివ్ సెంటెన్స్ గురించి. Next second kind interrogative sentence. Interrogative sentence అంటే మనకు ఆల్రెడీ వర్డ్ ఆ టైటిల్లోనే ఉంది చూడండి, ఇంట్రాగేషన్ చేసేటువంటి సెంటెన్స్ అంటే క్వశ్చన్ చేసేటువంటి. So what is in what is an interrogative sentence? A sentence that asks a question is called an interrogative sentence. ఏ సెంటెన్స్లో అయితే క్వశ్చన్ ఉంటుందో, క్వశ్చన్ అడుగుతుందో, సో ఆ సెంటెన్స్ని మనము ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అంటాము. For example, Why is the child crying? So ఇక్కడ గమనించండి, ఏంటిది ఇది? Question, right? Next, is she doing her homework? ఆమె తన హోమ్ తన హోంవర్క్ను చేస్తుందా? సో ఇది కూడా క్వశ్చన్. సో ఎప్పుడైనా సరే క్వశ్చన్ అనేటువంటిది ఒకటేమో హెల్పింగ్ వర్బ్ తోటి స్టార్ట్ అవుతుంది, లేదంటేనేమో డబ్ల్యూహెచ్ వర్డ్ తోటి స్టార్ట్ అవుతుంది. డబ్ల్యూహెచ్ వర్డ్స్ అంటే who, what, where, when, which, so ఇటువంటి అన్ని డబ్ల్యూహెచ్ వర్డ్స్ అవి. సో అదేవిధంగా ఈ సెంటెన్స్ అనేటువంటిది ఎలా అంటే క్వశ్చన్ మార్క్ తోటి ఎండ్ అవుతాయి. ఇంట్రాగేటివ్ సెంటెన్స్లు అనేటువంటివి హెల్పింగ్ వర్బ్స్తో కానీ డబ్ల్యూహెచ్ వర్డ్స్తో కానీ స్టార్ట్ అవుతాయి, క్వశ్చన్ మార్క్ తోటి ఎండ్ అవుతాయి. అయితే ఇంతకుముందు మనం ఫస్ట్ చెప్పుకున్నాం కదా అసర్టివ్ సెంటెన్స్. సో ఆ అసర్టివ్ సెంటెన్స్ ఏమో ఫుల్ స్టాప్తో ఎండ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. Assertive sentence ends with full stop and interrogative sentence starts with W H words or helping verb and ends with question mark, right? So చూడండి ఇక్కడ అదే ఇచ్చాను నేను. Interrogative sentences always ends with a question mark, right? So this is all about interrogative sentence. Next go to exclamatory sentence. Exclamatory sentence. What is an exclamatory sentence? A sentence that express a strong feeling, either it is joy, surprise or anger, is called an exclamatory sentence. ఏ సెంటెన్స్లో అయితే జాయ్ని కానీ సర్ప్రైజ్ని కానీ యాంగర్ని కానీ, అంటే సడన్గా కలిగేటువంటి ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసేటువంటి సెంటెన్స్లు ఏవైతే ఉన్నాయో, తెలుగులో చెప్పాలంటే ఆశ్చర్యాన్ని తెలియచేసేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎక్స్క్లామేటరీ సెంటెన్స్లు అవుతాయి. For example, how foolish she is. So ఇక్కడ గమనించండి, లాస్ట్కి ఏముంది? ఎక్స్క్లామేటరీ మార్క్ ఉంది. సో ఈ ఎక్స్క్లామేటరీ సెంటెన్స్లు అనేటువంటివి ఆ విధంగా ఎక్స్క్లామేటరీ మార్క్ ఉంటుంది. ఓకే, అందులోనూ ఆ విధంగా అవి ఎక్స్క్లామేటరీ మార్క్ తోటి వాటిని చూపించడం జరుగుతుంది. ఇంకా అవి సపరేట్ వర్డ్స్ కూడా ఉంటాయి. ఎలా? అలాస్ అను, వావ్ అను, నెక్స్ట్ హుర్రే అను, అటువంటి వర్డ్స్ తోటి ఇవి ఎక్కువగా ఉండడం జరుగుతుంది, right? Next last one, imperative sentence. Imperative sentence అంటే a sentence that makes a command or request is called an imperative sentence.
ఏ సెంటెన్స్లో అయితే కమాండ్ కానీ రిక్వెస్ట్ కానీ తెలియచేసేటువంటి పదాలు ఉంటాయో అటువంటి సెంటెన్స్లను మనము ఇంపరేటివ్ సెంటెన్సెస్ అంటాము, right? For example, speak the truth. గమనించండి, స్పీక్ the truth, నిజాన్ని మాట్లాడు, నిజం చెప్పు అని చెప్పడం. సో ఇక్కడ గమనించండి, ఫస్ట్ అసర్టివ్ సెంటెన్స్ చెప్పుకున్నాం కదా, ఫస్ట్ టైపు. అది ఎలా స్టార్ట్ అవుతుందని చెప్పుకున్నాము? సబ్జెక్ట్ ఉంటుంది, వర్బ్ ఉంటుంది, ఆబ్జెక్ట్ ఉంటుందని చెప్పుకున్నాం. నెక్స్ట్ టైప్ ఏంటిది? ఇంట్రాగేటివ్ సెంటెన్స్. ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అనేటువంటివి డబ్ల్యూహెచ్ వర్డ్స్ తోటి స్టార్ట్ అవుతాయి, లేదా హెల్పింగ్ వర్బ్ తోటి స్టార్ట్ అవుతుందని చెప్పుకున్నాం. లాస్ట్కు క్వశ్చన్ మార్క్ ఉంటుందని చెప్పుకున్నాం. ఎక్స్క్లామేటరీ మా సెంటెన్స్లో ఏం చెప్పుకున్నాము? లాస్ట్కు ఎక్స్క్లామేటరీ ఆశ్చర్యార్థకంతో అవి ఎండ్ అవుతాయి అని చెప్పుకున్నాం. అదే ఇంపరేటివ్ సెంటెన్స్ అయితే ఎలా ఉంటుందంటే ఇవి వర్బ్ తోటి స్టార్ట్ అవుతుంది. అందుకే చూడండి, స్పీక్, స్పీక్ అనేటువంటిది ఏంటిది? వర్బ్. సో ఈ విధంగా వర్బ్ తోటి ఇవి స్టార్ట్ అవుతాయి. Obey your parents. So ఇక్కడ ఒబే కూడా ఆ విధంగానే. అంటే వీటిని తెలుగులో చెప్పాలంటే సబ్జెక్ట్ లోపించినటువంటి సెంటెన్స్లని కూడా చెప్తాం. ఓకే, ఇందులో సబ్జెక్ట్ ఏమవుతుందంటే ఉండదు, రైట్? సో ఆ విధంగా సబ్జెక్ట్ లోపించినటువంటి పదాలను కూడా మనము ఆ సెంటెన్స్లను కూడా ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అని చెప్తాము. సో ఇక్కడ కొన్ని ఎక్సర్సైజులు ఇచ్చాను, అవి ఒకసారి చూడండి. How fat he is. Say whether the statement each of the following is. How fat he is. So ఇది ఏంటిది? లాస్ట్కి ఏముంది? ఎక్స్క్లామేటరీ. సో ఇది exclamatory sentence. Learn your lesson, మీ లెసన్ను నేర్చుకోండి. ఇక్కడ ఇది దేనితోటి స్టార్ట్ అయింది? వర్బ్ తోటి, లెర్న్ అనేటువంటి వెర్బ్ తోటి స్టార్ట్ అయింది. సో ఇది ఏమవుతుంది అంటే ఇంపరేటివ్ సెంటెన్స్ అవుతుంది. Don't write on on walls, ఇది don't right, ఇది ఆర్డర్. సో ఇదేమవుతుంది? ఆర్డర్స్ కానీ కమాండ్స్ అంటే కమాండ్ అవుతుంది. సో కమాండ్స్ కానీ ఆ విధంగా రిక్వెస్ట్లు కానీ చెప్పేటువంటి ఏంటిదంటే ఇంపరేటివ్. సో ఇది కూడా ఇంపరేటివ్ సెంటెన్స్ అవుతుంది. అదేవిధంగా boys are flying kites. So ఇక్కడ సబ్జెక్ట్ ఉంది, వర్బ్ ఉంది, ఆబ్జెక్ట్ ఉంది. అంటే ఇది ఏ సెంటెన్స్ అవుతుంది? అఫర్మేటివ్ సెంటెన్స్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, what is your name. So ఇక్కడ డబ్ల్యూహెచ్ వర్డ్ తోటి ఈ సెంటెన్స్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ సెంటెన్స్ను మనం ఏమనాలి అంటే ఏ కైండ్ ఆఫ్ సెంటెన్స్ అని చెప్పాలి అంటే చెప్పండి, it is interrogative sentence. Next ఇంకొన్ని చూద్దాం.
How beautiful she is. So ఇక్కడ లాస్ట్కి ఎక్స్క్లామేటరీ తోటి ఎండ్ అయింది. సో ఇది ఏమవుతుందంటే ఎక్స్క్లామేటరీ సెంటెన్స్ అవుతుంది. డబ్ల్యూహెచ్ తోటి స్టార్ట్ అయింది. Where are you going? So ఇదేంటిది, ఏమవుతుంది ఇది? Question. So interrogative. Next, always speak the truth. ఎప్పుడూ నిజాన్నే మాట్లాడు. అదేంటిదంటే ఇది ఇంపరేటివ్ సెంటెన్స్ అవుతుంది. Parents love their children. Parents వాళ్ళ పిల్లల్ని ఇష్టపడతారు. ఇదేమవుతుంది? Parents subject, love verb, their children అనేటువంటిది ఆబ్జెక్ట్. సో ఇది అసర్టివ్ సెంటెన్స్ అవుతుంది. He is doing his homework. ఇక్కడ చూడండి, సబ్జెక్ట్ ఉంది, వర్బ్ ఉంది, ఆబ్జెక్ట్ ఉంది. సో ఇదేమవుతుంది? అసర్టివ్ సెంటెన్స్ అవుతుంది. Next, is she learning her lesson? ఆమె లెసన్ నేర్చుకుంటుంది, ఆమె లెసన్. Is is అనేటువంటిది ఏంటిది? Helping verb. So ఇదేమవుతుంది అంటే ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అవుతుంది. Next, what a lovely flower it is. లాస్ట్కి ఏ మార్క్ ఉంది? సో ఈ విధంగా మనం కొన్ని క్లూస్ను కనుక అబ్జర్వ్ చేసుకుంటూ పోతే అవి ఏ కైండ్స్ ఆఫ్ సెంటెన్స్ అనేటువంటిది మనకు అర్థమైపోతుంది కాబట్టి దాని ప్రకారం మనము చూసుకోవచ్చు. సో ఇవి ఈ అంశాలకు సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఇదే టాపిక్ మీద నేను నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వీడియోను అప్లోడ్ చేస్తాను, అంటే ఈ టాపిక్కు సంబంధించినటువంటి ఆబ్జెక్టివ్ బిట్స్ తోటి. సో తప్పకుండా గమనించండి, ప్రతి లెసన్కు సంబంధించి ప్రతి టాపిక్కు సంబంధించి టాపిక్ ముందు డిస్కషన్ చేసుకుంటాము. నెక్స్ట్ వీడియో దాని కంటిన్యూషన్ ఏముంటుందంటే ఆ టాపిక్ మీద ఆబ్జెక్టివ్ బిట్స్ని కూడా నేను అప్లోడ్ చేస్తాను. Okay, thank you for watching and like, share and subscribe.